Hi guys, welcome to Honey vlogs. మేమైతే తిరుమలకైతే వెళ్తున్నాము. ఇదైతే ప్రీ ప్లాన్డ్, లైక్ 3 మంత్స్ ముందే మేము కళ్యాణం టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. సో ఇంకంతా రెడీ అయిన తర్వాత కారు వచ్చేసింది. సో మాకెళ్ళే ముందర సో టెంకాయ కొట్టే అలవాటు అనమాట, జర్నీ చేసే ముందర అంతా బాగా జరగాలని. సో మా అన్న అన్నీ చెక్ చేస్తున్నాడు, వెళ్ళే ముందరే అన్నీ పెట్టుకున్నామా లేదా, టికెట్స్ అన్నీ ఆధార్ ఉన్నాయా లేదా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో మా ఇంటి దగ్గర ఒక హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. సో వెళ్ళే ముందు మాకు దేవునికి టెంకాయ కొట్టుకొని వెళ్ళే అలవాటు. సో మా డాడీ ఇంకా అదే చేస్తున్నాడు ప్రజెంట్ ఇక్కడ. ఒక చిన్న నమ్మకం అంతా సేఫ్గా జరుగుతుంది అని టెంపుల్కి వెళ్ళే ముందు. సో ఇంకా స్టార్ట్ అయ్యామో లేదో ఒక 2-3 అవర్స్లోనే కదిరి వచ్చింది. సో ఇంక అప్పుడే బ్రేక్ అనమాట, టీ బ్రేక్ కావాలి మా మమ్మీకి. నేనైతే ఇంకా కార్ ఎక్కిన తర్వాత అంత యాక్టివ్గా అయితే ఉండను. నేను వామిట్ బ్యాచ్, లైక్ వెహికల్ ఎక్కగానే వామిట్ చేసే రకం. లక్కీగా ఈసారి వామిట్స్ అయితే ఏం అవ్వలేదు. అండ్ తిరుమలకు కూడా మేము రీచ్ అయిపోయాము. చూస్తున్నారు కదా, కొండలన్నీ కనిపించేస్తున్నాయి. సో ఇవంతా మా అన్ననే రికార్డ్ చేస్తున్నాడు. నేనైతే పడుకొని ఉంటా కొండ ఎక్కేటప్పుడు. సో ఎందుకంటే <clears throat> అవి కొండ ఎక్కేటప్పుడు ఇలా కొంచెం క్రాస్ అలా ఇలా ఉంటుంది కదా, నాకు వామిట్ సెన్సేషన్ వచ్చేస్తుంది. సో మా అన్నని ఇవన్నీ రికార్డ్ చేస్తున్నాడు. నేను జస్ట్ అది చూపిద్దామని కొండ చూపించా ఇందాక. దర్శనానికి వెళ్ళే ముందు జస్ట్ ఫొటోస్ అయితే తీసుకున్నాం అంతే, టైం లేదు వీడియో చేయడానికి. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నాకు ఫేవరెట్ టైం షాపింగ్ టైం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు కళ్యాణం టికెట్స్ తీసుకోవడం వల్ల. సో ఇంకా హ్యాపీగా షాపింగ్కి అయితే వెళ్ళిపోదాం అని చెప్పాను నేను. మేము ఆఫ్టర్నూన్కి అంతా మాకి టెంపుల్లో పూజ అంతా అయిపోయింది అనమాట, లైక్ దర్శనము అంతా అయిపోయింది. ఇంకా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అరౌండ్ 7-8 అలా అవుతుంది నైట్. ఇంకా అప్పుడు షాపింగ్కి అయితే వచ్చేసాం. ఇదంతా చూసంగానే ఎక్కడో ఒక హ్యాపీనెస్ అనమాట. నాకు షాపింగ్ చూడడమే ఇంకా ఎక్కడో తెలియని ఒక ఆనందం వచ్చేస్తుంది. ఓకే నెక్స్ట్ ఇంకా మనం షాపింగ్ చేస్తాం, అది ఇది కొనాలి అని ఎగ్జైట్మెంట్ ఎక్కువ అయిపోతుంది నాకు షాపింగ్ అనగానే. సో ఇంకా ఎంటర్ అయిపోయాం లోపల. సో ఇదంతా అయిపోగానే ఇంకా ఫస్ట్ దేవుడివి ఏవైనా చూద్దామని చెప్పింది మా మమ్మీ. సో ఇలా రాగి <clears throat> copper things ఏమైనా ఉంటే చూస్తూ ఉన్నాము, దేవుడివి ఏవైనా తీసుకుందాము అని. బట్ మా డాడీ అయితే ఇప్పటికే చాలా ఉన్నాయి కదా అన్నీ, ఇంకెందుకు ఇవన్నీ అన్నా. ఇంకా జస్ట్ ఏదో ఒకసారి చూడాలి కదా మా మమ్మీ కోసం అన్నా, మమ్మీ అడిగిందని చెప్పి ఇవే స్టార్ట్ చేసినాం ఫస్ట్ షాపింగ్ అయితే. వాళ్ళు చాలా రేట్ చెప్తున్నారు. సో అంతలోపు నేను ఇవన్నీ చూడడానికి వచ్చా, చాలా కలర్ఫుల్గా ఉండింది. ఇలాంటి సౌండ్స్ అంటే నాకు చాలా ఇష్టం.
సౌండ్స్ అన్నా, ఇలా బొమ్మలన్నా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నేను ఎక్కువ డాల్స్ ఇవన్నీ కొనేదాన్ని. ఎంత బాగుందో ఇవన్నీ చూడ్డానికి కూడా అక్కడ. దీనికోసమైనా తిరుమల వెళ్ళాలనిపిస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా బ్యాంగిల్స్ తీసుకుంటాను. ఫస్ట్ నేను ఎప్పుడు బ్యాంగిల్సే తీసుకుంటాము. <clears throat> So చూస్తున్నా నాకు ఏ కలర్ బాగుంటుంది అని. నేనైతే 2 సెట్స్ ఆఫ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఒక్కొక్క సెట్టే 100 రూపీస్ చెప్పారు. లైక్ 4 వచ్చాయి అంతే సెట్లో. 100 రూపీస్. అసలు అది వర్తి అవ్వదు కూడా నాకు తెలీదు. బట్ కాకపోతే అక్కడికి వెళ్ళాము, సో మెమరబుల్గా ఏదైనా తీసుకోవాలని చెప్పి మేము తీసుకున్నాను. సో మీకైతే ఎలా అనిపించింది? ఆ సెట్ బాగుందా నిజంగానే? చూసి నాకు కమెంట్లు అయితే పోస్ట్ చేయండి. ఆ బ్యాంగిల్స్ నిజంగా నాకు సెట్ అయ్యాయి అనిపిస్తే. అసలు <clears throat> colours అన్నీ చూస్తున్నాం, అన్నీ ఒకేలా ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. అన్నిటికీ ఒకటే రేటే అనమాట. 100 రూపీస్ అని చెప్పాడు, ఏవైనా తీసుకోవచ్చు 100 అని. సో నాకైతే ఇవి నచ్చాయి. బట్ మా మమ్మీకి అయితే రెడ్ కలర్ నచ్చాయని చెప్పింది. సో ఇంకా అందుకని చూస్తున్నాం నాకు ఏది సెట్ అవుతుంది అని. ఇంకా మా డాడీ వచ్చి రెండు తీసుకో ఏం అవ్వదులే అంటే ఇంకా ఓకే అని చెప్పి మా డాడీకి ఇచ్చి వెళ్ళిపోయాను నేను. మా డాడీ చూస్తున్నాడు ఇంకా మా మమ్మీకి ఏవో కావాలంటే. సో అంతలోపు నాకు ఇవైతే కనిపించాయి. ఎంత క్యూట్గా ఉందంటే అసలు అది బుద్ధుడిది. తీసుకుందాం అనుకున్నా, మా డాడీ నువ్వు 2 రోజులకే పోతుంది అది అన్నాడు. ఇవి చూసారా, నేను చిన్నప్పుడు ఒక ఐఫోన్లో ఫీల్ అయ్యేదాన్ని ఆ చిన్న ఫోన్స్ని. ఇంక ఇదంతా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. నాకు ఇది వీడియో చేస్తుంటే చేద్దాం చెప్పారు వాళ్ళు అక్కడ, బట్ స్టిల్ నేను కొంచెం అయితే చేశాను. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము ఆకలి వేస్తుంది ఏమైనా తిందామని ఈ కట్ బజ్జీ అయితే ఆర్డర్ చేసాము. <clears throat> చాలా బాగుంది. లైక్ ఆకలి వేసేటప్పుడు ఏం తిన్నా బాగుంటుంది అంటారు కదా, సో అలా అనమాట. అది కారంగానే ఉండింది, but still when we are hungry మనకి ఏది తిన్నా టేస్టీగానే అనిపిస్తుంది కదా. సో ఇంక ఇదంతా అయిపోయింది. ఇంకా భోంచేద్దాము, దీనిలోకి ఎందుకు మనీ వేస్ట్ చేయడం అంటే మా డాడీ సరే అని చెప్పి ఇంకేదైనా హోటల్కి వెళ్దాం, ఏదైనా ఫస్ట్ భోంచేద్దాం అని చెప్తే ఇంకా డిన్నర్ నేను ముందే చెప్పేశాను, నాకు లైట్గా కావాలి, ఏమైనా జస్ట్ చపాతీ పరోటా అలా అని. పరోటా అయితే ఆర్డర్ చేసిన, అనవసరంగా ఆర్డర్ చేసిన అనిపించింది. అసలు అది సరిగా ఉడకనే లేదు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. సో మేము స్టే అయిన చోట ఏదో మ్యారేజ్ జరుగుతుంది, సో అందుకని అక్కడంతా డెకరేషన్ అయితే చేశారు వాళ్ళు. ఇంకా అన్నీ ప్యాక్ చేసేసుకున్నామా లేదా అని ఒకసారి మా డాడీ అడుగుతున్నాడు మా అన్నని. ఓకే అన్నీ ఓకే అని చెప్తున్నాడు మా అన్న. ఇలా అయితే మా తిరుమల ప్రయాణం జరిగింది. అండ్ వచ్చిన తర్వాత లడ్డూస్ అన్నీ ప్యాక్ చేసి అందరికీ పంచేసాము. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ don't forget subscribe.